ఈ రోజు పార్లమెంట్లో ప్రధాని నరేంద్ర మోదీని ప్రత్యేకంగా టిడిపి ఎంపీలు కలిశారు. ఈ సందర్భంగా పామాయిల్ రైతుల సమస్యలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృష్టికి తీసుకువెళ్లినట్లు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గానికి చెందిన పలు సమస్యలను, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను కేంద్రం దృష్టికి తీసుకువస్తున్నామని, కేంద్ర మంత్రులు, అధికారులు కూడా వీటిపై సానుకూలంగా స్పందిస్తున్నారని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడించారు. ఏలూరు పార్లమెంటు పరిధిలోని చింతలపూడి, పోలవరం అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర మరియు ఉభయ గోదావరి జిల్లాల ప్రజలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ శాంక్షన్ కావటం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఇటీవల రైల్వే మంత్రిని కలిసినప్పుడు డిపిఆర్ తయారైందని, త్వరలోనే పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారని ఎంపీ చెప్పారు. ఈసారి సమావేశాల్లో సాధ్యమైనంత వరకు ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలోని సమస్యలను, అన్ని పెండింగ్ ప్రాజెక్టులను లోక్సభలో ప్రస్తావించేందుకు ప్రయత్నిస్తున్నానని, అంతేకాకుండా నిరంతరం కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి, నిధుల విడుదలకు కృషి చేస్తున్నానని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మీడియాకు తెలియజేశారు.
ఇమీడియట్గా పనులు స్టార్ట్ అవుతున్నాయి. అవన్నీ కూడా ల్యాండ్ అక్విజిషన్ అయిపోయిన తక్షణమే ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్స్ కూడా సెంట్రల్ గవర్నమెంటే రైల్వే డిపార్ట్మెంట్ ఇచ్చే అమౌంట్ రెడీగా ఉంది. మనకి రిలీజ్ కూడా ఇమీడియట్గా ల్యాండ్ అక్విజిషన్ అయిపోయిన తక్షణమే ఇమీడియట్గా ఆ అమౌంట్స్ కూడా రైల్వే డిపార్ట్మెంట్కి కూడా వస్తాయి. టోటల్గా ఇప్పటివరకు మన ఏలూరు పార్లమెంట్లో పన్నెండు ఆర్ఓబీలు శాంక్షన్ అయినాయి. ఆ ఆర్ఓబీస్తో పాటు ఇంకొక నాలుగు ఆర్ఓబీస్ మొన్న రైల్వే మినిస్టర్ గారిని కలిసినప్పుడు ఇంకొక నాలుగు ఆర్ఓబీస్ కైకలూరు కాన్స్టిట్యున్సీలో కొన్ని ఆర్ఓబీస్ పెండింగ్ ఉంటే అవి కూడా పెట్టడం జరిగింది. వచ్చే రోజుల్లో అవి కూడా ఫాలోఅప్ చేసి అవి కూడా తొందరగా పనుల్లోకి తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే కొవ్వూరు భద్రాచలం రైల్వే గురించి మనము క్వశ్చన్ అవర్లో అడిగాము, రెగ్యులర్గా లెటర్లు పెట్టి అడిగాము. అలాగే ప్రతి టైము ఆ డిస్టెన్స్ తగ్గిపోతుంది, అలాగే ట్రైబల్స్కి చాలా వరకు ఉపయోగంగా ఉంటుందని చెప్పి చాలాసార్లు మనం అడగడం జరిగింది. అదే రకంగా ఇవాళ అవి అప్రూవల్ జరిగి పనుల్లోకి డిపిఆర్లు అన్నీ కూడా రెడీ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఇవాళ ముందుకు పోతున్నాయని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే టొబాకో రైతులు కూడా ఆ సీలింగ్ లిమిట్ తీసేయడానికి నెక్స్ట్ వీకే ఆర్డర్ కూడా ఇచ్చేస్తారు. అలాగే పామ్ ఆయిల్ రైతులకు సంబంధించి పోయినసారి కూడా నేను వీడియోలో చెప్పాను, పామ్ ఆయిల్ రైతులకు కూడా మనకి ఫిక్స్డ్ రేటు రావేట్లు ప్రయత్నం చేస్తాం. ప్రైమ్ మినిస్టర్ గారిని అందరు ఎంపీలు కలుస్తున్నాం. ఆ కలిసినప్పుడు మేము కూడా మా రిప్రజెంటేషన్ ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా వేయడం జరుగుతుంది. పామ్ ఆయిల్కి సంబంధించి మా ప్రయత్నం గట్టిగా చేస్తామని మీ అందరికి తెలుపుతూ, ఇవాళ ఆర్ఓబీస్ అన్నీ కూడా మన దగ్గర ఆర్ఓబీస్ ఎన్నెన్ని ఉన్నాయో అన్ని ఆర్ఓబీస్ కూడా ఒక పన్నెండు ఆర్ఓబీలు శాంక్షన్ వచ్చినాయి. ఇంకొక నాలుగురు వస్తే ఓ ఏలూరు పార్లమెంట్ అన్నీ కూడా ఆర్ఓబీస్ అన్నీ కూడా శాంక్షన్ అవుతాయని కూడా మీ అందరికీ చెప్తున్నాం. అలాగే రింగ్ రోడ్ది కూడా మనం అడగడం జరిగింది. ఇంకా కొన్ని క్యాబినెట్లు అప్రూవల్ రావాల్సి ఉంది, అది కూడా ఫాలోఅప్ చేస్తామని కూడా మీ అందరికీ చెప్తున్నాం. ఈ పార్లమెంట్ సెషన్లో చాలా వరకు మనము మన పనులు కూడా ముందుకు తీసుకొని వెళ్ళడానికి చాలా వరకు అవకాశం కలిగింది. అలాగే పార్లమెంట్లో ఈసారి ఎక్కువ వాయిదాలు ఉండడం వల్ల ఎక్కువ మనకి మాట్లాడడానికి అవకాశం రాలేదు. ఇంకొక వారము ఇంకా పార్లమెంట్ జరిగేది ఉంది. ఆ జరిగేటప్పుడు ఇంకా కొన్ని మన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మాట్లాడడానికి పార్లమెంటు వేదికగా వాడుకుంటాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.